ఓం నమో వెంకటేశాయ. మీరు తిరుమలకు వచ్చినప్పుడు తిరుమల శ్రీవారి ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి నాగతీర్థాన్ని అయితే ఖచ్చితంగా దర్శించండి. వరాహస్వామి గెస్ట్ హౌస్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళి రైట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్తే బాట గంగమ్మ తల్లి టెంపుల్ అయితే వస్తుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే నాగతీర్థం వస్తుంది. తిరుమలలో ఉన్న నూట ఎనిమిది తీర్థాల్లో ఇది ఒకటి ముఖ్యమైనది. ప్రతి తీర్థం ఒక ప్రత్యేక పాప పరిహారం కోసమని చెప్తారు. అందులో నాగతీర్థం కూడా ఒకటి. ఒకప్పుడు సర్పరాజు, తక్షకుడు మరికొన్ని నాగులు ఇక్కడ తపస్సు చేశారంట. వారు శ్రీ మహావిష్ణుని పూజించి ఆయన అనుగ్రహం పొందడం వల్ల ఈ తపస్సు ఫలితంగా ఇక్కడ జలాలు పవిత్రంగా మారాయి. అందువల్ల ఈ తీర్థంలో స్నానం ఆచరిస్తే నాగదోషం, కుజదోషం తొలగిపోతాయని, శాంతి కలుగుతుందని భక్తుల విశ్వాసం. పర్టికులర్గా నాగుల చవితి రోజున ఇక్కడికి వెళ్ళి స్నానం ఆచరించి ఐదు ప్రదక్షిణాలు చేస్తే మరింత ఫలితం ఉంటుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. మీరు ఎప్పుడైనా తిరుమల వస్తే ఈ తీర్థాన్ని ఖచ్చితంగా సందర్శించండి.